హాయ్ ఫ్రెండ్స్, ముచ్చుమారి ఎత్తిపోతల హాయ్ ఫ్రెండ్స్, ముచ్చుమారి ఎత్తిపోతల ప్రాజెక్టు దగ్గరికి నేను రావడం జరిగింది. అగో ఈ ప్రదేశం అంతా ప్రాజెక్టుకు సంబంధించిందే. అగో ముందు కనబడుతున్న ప్రాజెక్టు చూడండి, విశాలమైన ప్రదేశం. ఇది నారా చంద్రబాబు గారు ప్రస్తుతం ఏపీ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి నారా చంద్రబాబు గారు చేతుల మీదుగా ఓపెనింగ్ చేయబడింది ఈ ప్రాజెక్టు. చూడండి ఎంత బాగుంది కదా. సీఎం గారు కట్టినటువంటి ప్రాజెక్టు కనబడుతుంది చూడండి. ప్రాజెక్టు పేరు చూసినారా? అగో ఈ ప్రాజెక్టు చూడండి. లోనికి చూస్తే ముచ్చుమారి ఎత్తిపోతల ప్రాజెక్టు సీఎం నారా చంద్రబాబు గారు కట్టినటువంటి ప్రాజెక్టు, ఆయన చేతుల మీదుగా ప్రారంభించినటువంటి ప్రాజెక్టు ఒకసారి వీక్షించండి. అద్భుతంగా ఉంది కదా. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్థాపించినటువంటి ప్రాజెక్టు, ఆయన చేతుల మీదుగా ఓపెనింగ్ చేయబడినటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు చూడండి. అగో ప్రేక్షకులు, వీక్షకులు ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి వచ్చినటువంటి పీపుల్స్, ఇక్కడికి టూర్స్ వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి వస్తూ ఉంటారు. లోనికి వెళ్ళడం కుదరదమ్మా మరి, ఎందుకంటే ఇక్కడ అనుమతి ఉందో లేదో. చూసారా, ప్రాజెక్టు చూడడానికి చాలా వింతగా కనబడుతుంది. అసలు ఎట్ట కట్టింటారో ఇటువంటి ప్రాజెక్టులను.
అది అనంతపూరు, ఇది కడప.
అది అనంతపురం పోతుంది కదా.
అది అనంతపురం.
ఇప్పుడు మనకి మొత్తానికి నీళ్ళు బంద్ చేసినారు మోటార్లు కాబట్టి మళ్ళీ స్టార్ట్ ఎప్పుడు?
బంద్ చేసినారు. అయితే పైనుంచి కెనాల్కు వాటర్ రావట్లేదంటే ఈ కేస్ కెనాల్ స్టార్ట్ చేస్తారు.
ఈడ స్టార్ట్ చేస్తారు.
అంటే అమ్మ ఇప్పుడు మన తుంగభద్ర ఉందే,
అక్కడ అది కానీ అక్కడ నీళ్ళు బంద్ ఉంది.
సుంకేశ్వర డ్యామ్ ఉంది కదా, అది నీళ్ళు రాకపోయిందనుకో ఇది మోటార్లు ఆన్ చేస్తారు.
అవును
అక్కడ బంద్ చేస్తే ఇక్కడ ఇవి ఆన్ చేస్తారు.
ఇక్కడ
అవును, ఇప్పుడు అర్థమైంది అర్థమైంది.
అవి వచ్చేసి ఏంటంటే అక్కడ PS1 అని ఉంటుంది. ఇది PS0 pump house, అది PS1. అక్కడ ఏంటంటే అక్కడ నీళ్ళు అందేంత వరకు ఆ పంప్ హౌస్ నుంచి స్టార్ట్ చేస్తారు, పంపింగ్ కంటిన్యూ ఉంటుంది. అక్కడ నీళ్ళు ఎప్పుడైతే అందలేదో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఈ నీళ్ళు వాళ్ళకి అందిస్తే అవి వాళ్ళు ఎత్తిపోస్తారు.
అన్ని నీళ్ళు ఎత్తిపోస్తుంది ఇది కూడా. ఇప్పుడు మనకి నీళ్ళు అక్కడి నుండి ఎదురు రిటర్న్ వస్తుంది కదా ఎక్కడైనా కానీ నీళ్ళు ఎప్పుడు ఉంటాయి ఇక్కడ స్టాకు?
ఉంటాయన్న. ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ లెవెల్ ఉందా, అది ఉన్నంత వరకు
అవునవును
ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్
ఉండదు.
కదా.
చేస్తున్నటువంటి.
అవునా? <laughs> లేలే మా
ఎందుకు మాకెందుకు ఏదో మేము డ్రైవర్
అంటే ఆయనకు యూట్యూబ్ ఛానల్,
ఏంటి పెట్టుకుంటాడు వాడు వాడు. సర్లే కానీ లోతుగా బాగానే ఉంటుంది కదా.
మేము కూడా సుంకెల సైడే.
సుంకేశ్వరనా?
ఉం.